నమస్తే అందరికీ, Harika's happy vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు Day 24 of Vishnu Sahasranama పారాయణం. ఈరోజు ప్రసాదం అటుకులు చక్కెర పొంగలి. సాధారణంగా చక్కెర పొంగల్ అంటే పెసరపప్పు బియ్యంతో చేస్తారు. బియ్యం బదులు అటుకులతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని రుచి అమోఘం అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా అటుకులు చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ అటుకులు, ఒక గ్లాస్ పాలు, బెల్లం అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు, జీడిపప్పు అండ్ కిస్మిస్. సేమ్ గ్లాస్తో తీసుకున్నాను. ఒక ప్యాన్లో హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో అటుకులు తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు చల్లారిన తర్వాత ఒకసారి వాష్ చేసి కుక్కర్లో వాటర్ పోసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పెసరపప్పు ఉడికిన తర్వాత ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. పాలు ఒక మరుగు వచ్చిన తర్వాత మనం కడిగిన అటుకులు యాడ్ చేసుకోవాలి. పాలల్లో పెసరపప్పు అటుకులు ఉడికి దగ్గర పడిన తర్వాత కొంచెం చెమ్ముంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం ఫ్రెష్గా లేదనిపిస్తే మీరు కరిగించి కూడా యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అటుకులు పెసరపప్పు బెల్లంలో బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు దోరగా వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. కొన్ని కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వేసి కలుపుకున్న తర్వాత చిటికెడు ఇలాచి అండ్ చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మన అటుకుల చక్కెర పొంగల్ రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ స్వామికి ఎంతో ఇష్టమైన అటుకులతో నైవేద్యం తయారు చేసుకుని పెట్టుకున్న తర్వాత విష్ణు సహస్రనామం చదువుకుని నా 24th day పారాయణాన్ని కంప్లీట్ చేసుకున్నాను.
అగ్రణీ బ్రాహ్మణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్.
ఇది 24th శ్లోక విష్ణు సహస్రనామంలో. విష్ణు సహస్రనామం అందరూ నేర్చుకుని చదువుకుంటారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకో ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు.